హాయ్ అండి, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. తొలి ఏకాదశి తెలుగువారి మొదటి పండుగ సందర్భంగా స్వామివారికి మొక్కజొన్న పేలాల పిండి నైవేద్యంగా సమర్పిస్తే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల విశ్వాసం. మొక్కజొన్నలతో మొక్కజొన్నల పేలాల పిండి ఎలా తయారు చేయాలో చూద్దామండి. తొలి ఏకాదశి నాడు పేలాల పిండి తినటంలో పరమార్థం ఏమిటో తెలుసుకుందాం. తొలి ఏకాదశి నాడు మొక్కజొన్నలతోటి పేలాల పిండి తయారు చేస్తారు. అలాగే జొన్నలతో కూడా పేలాల పిండి తయారు చేస్తారు. మన తెలుగువారి పండుగలలో ప్రతి పండగకు ఒక విశేష వంటకం ఉంటుంది. తొలి ఏకాదశి నాడు పేలాల పిండితోటి మనం స్వామివారికి నైవేద్యం సమర్పిస్తే చాలా మంచిదంటారు. అది జొన్నలతో అయినా చేయొచ్చు, లేదా మొక్కజొన్నలతో అయినా ఈ పేలాల పిండిని తయారు చేసుకోవచ్చు. సో నేను ఇప్పుడు ఈ వీడియోలో మొక్కజొన్నలతోటి పేలాల పిండి ఎలా తయారు చేయాలో చూద్దాం. పేలాల పిండికి మొక్కజొన్న గింజలు, బెల్లము రెండు ఒకే కొలత ఉండేలాగా తీసుకోవాలి. కళాయిలో ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసి, నెయ్యి వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం ఈ మొక్కజొన్న గింజల్ని వేసుకోవాలి. ఈ మొక్కజొన్న గింజలు వేసిన తర్వాత ఒక్కసారి గరిటెతోటి అన్నీ ఒకసారి కలిపి మూత పెట్టాలండి. ఇది గుర్తుంచుకోండి, మూత కనుక పెట్టకుండా మీరు ఇలాగే వదిలేస్తే కనుక అవి పేలి మన ముఖం మీద పడతాయి. సో మూత అనేది కంపల్సరిగా పెట్టుకోవాలి. ఇలా అన్నీ వేసిన తర్వాత ఒకసారి గరిటె పెట్టి కదిపాం కదా, ఇప్పుడు మూత పెట్టాం కదా, ఒక పది నిమిషాలు మనం మీడియం ఫ్లేమ్ మీద ఉంచితే కనుక ఈ మొక్కజొన్న గింజలన్నీ కూడా పేలాల్లాగా అవుతాయి. తొలి ఏకాదశి పండుగ నాడు దేవాలయాలలో కూడా ఈ పేలపిండి అనేది పెడతారండి. మామూలుగా అయితే కనుక జొన్నలతోటి పేలాల పిండి తయారు చేస్తారు, లేదా ఇలా కూడా చేస్తారనమాట మొక్కజొన్న గింజలతోటి. సో ఏదైనా సరే మనకి శ్రీ మహావిష్ణువుకి ప్రసాదంగా సమర్పిస్తే చాలా మంచిదటండి. పేలాలంటే పితృదేవతలకి చాలా ఇష్టమటండి. అందువల్ల తొలి పండుగ దినాన వారిని గుర్తు చేసుకోవడం అనేది ఇందులో ఉన్న ప్రధాన అంశం. ఆరోగ్యపరంగా కూడా ఈ పేలాల పిండి హెల్త్కి కూడా చాలా మంచిదటండి. మూత తీసి చూస్తే చూడండి, చక్కగా మనం వేసిన మొక్కజొన్న గింజలన్నీ కూడా ఇలా పేలాల్లా అయ్యాయి. ఇవి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీలో వేయండి. మిక్సీలో వేసి చక్కగా మెత్తగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక ఐదు లేక ఆరు యాలకులు కూడా వేయండి. చక్కగా మిక్సీ పట్టిన తర్వాత ఇవి ఇలా మెత్తగా వచ్చిందండి పిండి. ఇప్పుడు మనం ఒక కప్పు మొక్కజొన్న గింజలు తీసుకున్నాం కదా, అదే కప్పుతోటి ఒక కప్పు బెల్లం కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు కలిపి మళ్ళొక్కసారి మిక్సీ పట్టాలి. చూస్తున్నారు కదా, మీకు స్వీటు ఎంత కావాలో చూసుకొని దానికి తగ్గట్టుగా వేసుకోండి. కొలత అయితే కనుక రెండు సమానంగా తీసుకోవాలి. అంత ఎక్కువ తినము స్వీట్ ఎందుకు అనుకుంటే కనుక కొంచెం తగ్గించుకొని వేసుకోవచ్చు. సో రెండు కలిపి చక్కగా మిక్సీ పట్టిన తర్వాత ఇలా ఒక సర్వింగ్ బౌల్లో వేసేసి కొంచెం నెయ్యి వేసేసి చక్కగా దేవుడికి నైవేద్యంగా సమర్పిస్తే చాలా మంచిదండి. ఇందులో కొంతమంది దోస గింజలు కూడా వేసుకొని మిక్సీ పడతారు. నేనైతే ఓన్లీ మొక్కజొన్న గింజలు, బెల్లము, యాలకులు, కొద్దిగా నెయ్యి వేసి మాత్రమే చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి.
సో ఇవి చాలామందికి తెలిసే ఉండొచ్చు. ఈ పేలాల పిండి అనేది తొలి ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువుకి నైవేద్యంగా ప్రసాదం సమర్పిస్తే చాలా మంచిది. సో ఇలా తయారు చేసుకోవడమేనండి. మన చిన్నతనంలో అయితే ఈ పేలాల పిండి చాలా క్వాంటిటీ ఎక్కువ చేసేవాళ్ళండి, చక్కగా అందరికీ పంచేవాళ్ళు. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంక ఇలా తయారు చేసుకొని తొలి ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువుకి సమర్పిస్తే చాలా మంచిది. పేలాల పిండి తయారు చేయడం చాలా ఈజీ ప్రాసెస్ అండి. చక్కగా ఇలా తయారు చేసుకొని ఇంటిల్లపాది స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించండి. సో ఇదండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి friends. Thank you for watching.